అందరికి నమస్కారం, Village life Naturalకి స్వాగతం. ఈ వీడియోలో మనం వేసుకున్న ఆ, టమాటా తోట ఏ విధంగా ఉంది, దాంతోపాటు ఎటువంటి ప్రాబ్లం ఇప్పటి వరకు మనం దీనిలో ఫేస్ చేసినాం, ఎటువంటి చర్యలు తీసుకుంటే అద్భుతమైన పంట మనకు చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇప్పుడు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ విషయాలు పూర్తిగా మాట్లాడుకుందాం. దాంతోపాటు మనం పండిస్తున్న పిఎస్ రిష్వి వెరైటీ హైబ్రిడ్ టమాటో ఏ విధంగా ఉందో మీకు టోటల్గా చూపిస్తా. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు నచ్చితేనే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇవైతే పాలన్ సీడ్స్ వారి రిష్వి వెరైటీ టొమాటో, మొత్తం హైబ్రిడ్ టమాటో. ఇది చాలా అద్భుతంగానే వస్తుంది, మేము అనుకున్న దానికంటే బాగానే వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మొదటి మొదటిసారిగా కాసిన పిందెలు అయితే మంచి సైజులో ఊరుతున్నాయి అన్నమాట. సో ఒక్కసారి మీకు పూర్తిగా చూపిస్తా ఏ విధంగా ఊరుతున్నాయో. ఇదొక ఇదొక చెట్టు చూడండి. సో మొదటిసారి వచ్చిన క్రాప్ ఇది చూడండి. కాయ సైజు చాలా బాగుంది, దాంతోపాటు కాయ కలర్ మంచిగా ఉంది. సో ఇది ఇంకొన్ని రోజులు అయితే తర్వాత కట్టింగ్కి వస్తుంది. ఇంకో ఇరవై రోజుల తర్వాత, పదిహేను ఇరవై రోజుల తర్వాత అప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంత మంచి సైజ్ టమాటో, దాంతోపాటు మంచి కలర్ అయితే మనకు అర్థమవుతుంది. అసలు మనం టమాటో చూసే విధానాన్ని బట్టి మనం మనకు కనిపిస్తుంది అనమాట, ఏ విధంగా కాస్తుంది, ఏ విధంగా వస్తుందో. సో మనం ఆ విధంగా గుర్తుపట్టవచ్చు. ఇంకేంటంటే అద్భుతంగా కాస్తుంది టమాటో కూడా చూడండి. సో ప్రతి చెట్టునైతే నేను చూపిస్తా మంచి మంచి కాసిన కాయల్ని. దాంతోపాటు ఇంకా ఇక చెట్టు నుంచి కొత్తగా ఆ పిలకలు వస్తాయి కదా, సో ఆ పిలకలు కూడా చాలా అద్భుతంగా కొత్త ఇగురు వచ్చింది కదా, సో అద్భుతంగా పెరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం కనిపిస్తలేదు. పూత కూడా చాలా మంచిగా పడుతుంది అనమాట. సో పూత మంచిగా ఆగుతుంది, ప్రతి పూత నిలబడుతుంది కాబట్టి చెట్టు అద్భుతంగా కనిపిస్తుంది. సో చూడండి, ఇంత పైకి ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చిన కొత్త పిలక ఇంత పైకి పెరిగి ఇక్కడ పూతగా వస్తుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క చెట్టు కనీసం పర్లేదు ఒక నాలుగైదు పిలకలు ఒక్కొక్క దగ్గర కొద్దిగా బలమైన భూమి ఎక్కడైతే తగులుతుందో అక్కడ కనీసం ఒక పది పది వరకు మనం చూడవచ్చు అనమాట. ఇంకో చెట్టు చూపిస్తా, అవి చూడండి మీకు కొద్దిగా డిఫరెంట్ కనిపిస్తుంది అనమాట. సో ఈ చెట్టు చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది కా ఖాతాలు అయితే కాసింది. దాంతోపాటు మొదటిసారిగా కాసిన ఖాతాలు చూడండి ఎంత అద్భుతంగా పెరుగుతున్నాయో. సో అద్భుతంగా కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా మంచి సైజ్ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా కనిపిస్తున్నాయి టమాటాలో, ఎటువంటి ప్రాబ్లం అయితే కనిపిస్తలేదు. మేమైతే నార్మల్గా ప్రతిసారి టమాటో నాటేటప్పుడు నార్మల్గా కాలువలు వేసుకుంటాం. కాకపోతే ఈసారి కాలువ కాకుండా ఈ విధంగా డ్రిప్పర్ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. సో డ్రిప్పర్ వేసుకుంటే మనకు నీటి ఎద్దడిని సకాలంలో వేసుకోవచ్చు. దాంతోపాటు మనం మొత్తం ఇక్కడ నిలబడి మొత్తం పంటకు సరిపోయేంత నీళ్లు పెట్టే అవకాశం ఉండదు. మనం ఒక్కసారి మనం ఆన్ చేసేస్తే సరిపోతుంది. సో ఆ విధంగానే మొత్తం వాటర్ ఎప్పటికైతే కారుతూ ఉంటుంది అనమాట. ఒక గంట రెండు గంటల తర్వాత మనం ఆఫ్ చేసేయచ్చు. కాకపోతే ఇప్పుడు పంట అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మెయిన్గా మనం ఫేస్ చేసిన ప్రాబ్లం ఏందో చూపిస్తా. మనం ఎగ్జాక్ట్లీగా వేసుకుని ఇప్పటికీ రెండు నెలల టైం అయితే అవుతుంది. మొదటిసారిగా అసలు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. మనకు మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాతావరణ మార్పుల వల్ల కొద్దిగా ముడతలు ఎక్కువ వచ్చినాయి అనమాట. సో రెండు సార్లు ముడతలు వచ్చినాయి. రెండు సార్లు వాటికి సంబంధించిన మందులు అయితే స్ప్రే చేసినాం. సో కొద్దిగా చెట్లు రికవర్ అయినాయి. కొన్ని చెట్లు ఇంకా ఇప్పుడు వాతావరణంలో మార్పుల వల్ల ఇప్పుడు తుఫాన్ కూడా ఉంది కాబట్టి కొన్ని చెట్లు అయితే ఇంకా ముడత అట్లే ఉన్నాయి. ఒకసారి ఎగ్జాంపుల్గా చూడండి, ఇక్కడ చూపి కొన్ని ఆకులు అయితే ఇంకా కొద్దిగా ముడతలోనే అట్లే ఉన్నాయన్నమాట. సో కొన్ని చెట్లు అట్లే ఉన్నాయి. కానీ ఎంత ముడుతున్నా ఈ ప్రతి పిందె అనేది కాయడానికి అవకాశం ఉందన్నమాట. చూడు చూడండి కాస్తున్నాయి, మ్యాక్సిమం కాస్తున్నాయి. ఎక్కడో ఒక ఒకటి మాత్రమే రాలుతున్నాయి అన్నమాట. సో చూడండి, ఈ వెరైటీ ఆఫ్ టమాటో చాలా అద్భుతంగా పండుతుంది. మీరు చూస్తున్నారు కదా, కొద్దిగా ఎక్కువగా ముడతొచ్చినా తెగొచ్చినా కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఇంకా మెయిన్గా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే పచ్చదోమ ఒకటి, దాంతోపాటు పురుగులు ఒకటి అనమాట. సో ఎప్పుడైతే చెట్టు అయితే మనం వేసుకున్న చెట్లు బాగా ఏపుగా పెరిగి ఎక్కువగా ఆకులు ఎక్కువగా అలుముకున్న తర్వాత మెయిన్గా వాటిలో ఏర్పడేది కలుపు అనమాట. సో సకాలంలో ఈ విధంగా అక్కడ చూడండి, మా అమ్మవారు కలుపు తీస్తారు. ఈ విధంగా దగ్గర నుంచి ప్రతి కలుపుని తీసేస్తే అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సో చెట్టుకి ఎటువంటి పురుగులు పట్టకుండా, దాంతోపాటు ఎటువంటి పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఏవి రాకుండా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఈ విధంగా నీళ్లు కట్టుకుంటున్నాం కాబట్టి ఈ నీటి ఎద్దడి ఆగుతుంది. సో దాంతోపాటు ఈ కలుపు మొక్క పెరుగుతుంది అనమాట. సో ఈ కలుపు పెరగడం వల్ల వీటి మీద ఆవాసం ఎక్కువ ఏర్పరచుకుంటాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం పురుగులకి, దాంతోపాటు చాలా రకాల అన్ని రకాల బెడదలకైతే అవకాశం కల్పిస్తుంది అనమాట. సో దాన్ని మనం చూస్తూ ఈ కలుపు ఒకటి తీసేస్తే పచ్చదోమ నివారించవచ్చు నివారించవచ్చు. దాంతోపాటు ఇలా చాలా రోగాలను మనం మ్యాక్సిమం తగ్ తగ్గించుకునే అవకాశం అయితే ఇట్లా కనిపిస్తుంది. ఇంకా మెయిన్గా మనం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నీటి ఎద్దడి అనేది మనం అవసరాన్ని చూసి మాత్రమే కట్టుకోవాలి. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది, టెంపరేచర్ కనీసం ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు కంటే ఎక్కువ పోదన్నమాట. సో ఇప్పుడు వాతావరణం మొత్తం చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే సూర్యుడు కొద్దిగా ఏటవాలుగా కొద్దిగా వంగి దూరం నుంచి ప్రయాణిస్తాడు కాబట్టి మనకు నెత్తి మీద ఎండ వచ్చినా అంతగా ఎక్కువ కనిపించదు. సో చాలా తక్కువ కనిపిస్తుంది. అందుకే మనం ఈ టైంలో నీటి ఎద్దడి ఎంత అవసరమో అంతే వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే కూడా అంత లాభం ఉండదు. ఒకసారి మనం ఒకసారి లోపల చూద్దాం, కొన్ని చెట్లను పరిశీలిద్దాం ఏ విధంగా ఉందో. ముడత ఉన్న చెట్టు దాంతోపాటు సాధారణ చెట్టుకి ఏ విధంగా తేడా కనిపిస్తుందో ఒకసారి చూపిస్తా. దానికి కావాల్సిన రెమెడీ ఏందో కూడా నేనే చెప్తా, ఒకసారి చూడండి. సాధారణ చెట్టు, సో సాధారణ చెట్టు అద్భుతంగా పెరుగుతుంది. సో కాత పూత చూడండి, ఇంత మాత్రం కాత కాస్తుంది, ఇంకా పూత వస్తూనే ఉంది చూడండి. సో చెట్టు పెరుగుదల ఉంది, పచ్చదనం అయితే మొత్తం పూర్తిగా కనిపిస్తుంది. మొదటిసారిగా కాసిన కాత చూడండి, ఆ కాయ సైజు ఇంత అద్భుతంగా కనిపిస్తుంది అన్నమాట. అదే దాని పక్కకే ఒక ముడత ఉన్న చెట్టు కనిపిస్తుంది. సో ముడత ఆ చెట్టు యొక్క సాధారణ గుణం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే హైబ్రిడైజేషన్ చేసే, అంటే హైబ్రిడ్ టమాటా విత్తనాలు చేసే క్రమంలో కూడా కొన్ని చెట్ల యొక్క డిఎన్ఏలో మార్పు వల్ల ఈ విధంగా మారుతుంది అనమాట. సో ఇది చూడండి. సో ఈ కొద్దిగా ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఎంత తేడా ఉందో, ఈ పూత కొద్దిగా డిఫరెంట్ ఉంది, కాయ సైజు కూడా చిన్నగా అనిపిస్తుంది అనమాట. సో మొదటిసారిగా కాసిన కాయలైతే పర్లేదు, కాకపోతే ఇప్పుడు వస్తున్న కాయలైతే కొద్దిగా ఎక్కువ ముదరడం వల్ల కొద్దిగా డ్యామేజ్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ రెండు చెట్లు చూడండి ఈ విధంగా ఉంటుంది. దీనిలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని రకాల విత్తనాలకి మెయిన్గా వాటిలో హైబ్రిడైజేషన్ చేస్తారు కాబట్టి హైబ్రిడ్లు తయారు చేసే విధానంలో కొన్ని మార్పుల వల్ల ఈ విధంగా కొన్ని చెట్లు బాగా అద్భుతంగా ఉంటాయి, కొన్ని చెట్లు చాలా ఘోరంగా ఉంటాయి అనమాట. సో ఈ విధంగా సరిగ్గా కాయలేవు, కొద్దిగా డ్యామేజ్ అవుతాయి అనమాట. సో దీన్ని మనం గుర్తించుకోవాలన్నమాట. సో ఎందుకు అట్లయితుంది, దానికి పదే పదే మనం మందు పిచికారు చేసినా లాభం ఉండదు. కొన్నిసార్లు పిచికారు చేస్తే వాటి డిఎన్ఏకి సంబంధించిన మాలిక్యూల్ ఏదైతే ఉంటుందో అది చేంజ్ కావడం వల్ల చెట్టు సాధారణ స్థితికి చేరే అవకాశాలు ఉంటుంది. కానీ ఎక్కువ శాతం మనం చూసుకుంటే చెట్టు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఒక చెట్టు చూడండి ఎంత బాగా కాస్తుందో, ఒకసారి ఇక్కడ చూడండి. ఈ కాయలు చూడండి, సైజు ఎంత అద్భుతంగా ఉందో, చాలా చాలా బాగుంటాయి. మీకు కనిపిస్తుంది కదా, సో మీకు కనిపిస్తుంది కదా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో మంచి సైజు ఉన్న టమాటో, మంచి కలరింగ్ ఉంది. ఇంకా కాసినప్పుడు మాత్రం చాలా మంచి బ్రైట్ కలర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో పూర్తిగా ఈ విధంగా కాసి కాస్తున్నాయి అన్నమాట. సో చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి పూర్తిగా చివరి వరకు ఇంకా చెట్టు పెరుగుతూనే ఉంది, దాంతోపాటు పూత వస్తూనే ఉంది. ఇప్పుడు ఈ చెట్టు ఈ విధంగా పడిపోయినా కూడా చూడండి ఎంత అద్భుతంగా కాస్తున్నాయో, చాలా బాగున్నాయి. చెట్టు చూడండి కాస్తున్న చెట్టు, దాంతోపాటు ఈ పిందెలు చూడండి అద్భుతంగా వస్తున్నాయి. ప్రతి పూత అనేది పిందె లేక కన్వర్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ గమనించండి మీరు ఎంత లేతగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. చెట్టులో కలరింగ్ డిఫరెంట్ కనిపిస్తున్నా, పూత మొత్తం చూడండి మీరు క్లియర్గా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఈ విధంగా పూత రావాలంటే మనం మెయిన్గా పంటని పూర్తిగా మొదటి నుంచి అన్ని రకాల చర్యలు తీసుకొని జాగ్రత్త చూసుకుంటేనే అద్భుతంగా వస్తుంది. లేకపోతే ఇంత మంచిగా మనం ఆశించే వీలు ఉండదు. అండ్ ఇప్పుడు మార్కెట్లో కూడా మనం చూడొచ్చు, టొమాటోకి ఇదే రకమైన డిమాండ్ అయితే వినిపిస్తుంది దాదాపు ఒక మూడు నాలుగు నెలల నుంచి. సో అద్భుతమైన పంట దిగుబడి వస్తే మంచి లాభం గణించే అవకాశం ఉంటుంది. రైతులకు ఈ విధమైన సమయం మళ్ళీ మళ్ళీ రాదు. అందుకే టమాటో వేస్తే మంచి టమాటాని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో మంచి దాన్నే మీరు చూస్ చేసుకుంటారు అనుకుంటున్నా. నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు ఈ కాలం నుంచి ఇప్పుడు ఎండాకాలం వరకు కాసే టమాటాల్లో అద్భుతమైన పంట దిగుబడి రావాలంటే కాంచన అనే ఒక వెరైటీ అయితే ఇప్పుడు ఉంది మార్కెట్లో. సో కాంచన తీసుకోవచ్చు. దాంతోపాటు రుద్ర అనే వెరైటీ చాలా అద్భుతంగా కాస్తున్నాయి. మీరు ఒకసారి మీకు నమ్మకం కుదరకపోతే మీకు దగ్గరలో ఉన్న ఆ రీటైల్ షాప్లు ఏవైతే ఉంటాయో ఫర్టిలైజర్ షాప్లో మీరు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా వాళ్ళని అడగండి, ఏ టమాటాలు మంచిగా కాస్తున్నాయి, ఏ విధంగా కాస్తున్నాయి అనే విషయం. వాళ్ళైతే ఇంకా కూలంకషంగా చెప్తారు. నాకైతే నాకు తెలిసిన విధంగా కొంతమంది నర్సరీలో పనిచేసే వాళ్ళు నాకు తెలు నాకు తెలుసు. సో వాళ్ళ సజెషన్ మేరకు నేను మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు తప్పకుండా మీరు టమాటో వేయదలుచుకుంటే అడగండి. అండ్ ఇవైతే మేము పూర్తిగా మేము నర్సరీ నుంచి ఏం తీసుకోము, అసలు మ్యాక్సిమం నర్సరీని అవాయిడ్ చేస్తాం. ప్యాకెట్లు అయితే మనం కొనుగోలు చేసిన తర్వాత మన పొలంలోనే పోసి దాని తర్వాత పంట నాటుకుంటాం అన్నమాట. సో మన పొలంలో నాటుకునే మ్యాక్సిమం టమాటో కానీ వేరే రకాల ఏ రకమైన పంటలైనా చూడండి, మొత్తం మేము స్వయంగా మేమే చేస్తామన్నమాట. సో బయట నుంచి అయితే తీసుకోవడానికి రిఫరెన్స్ చేయం. సో మ్యాక్సిమం అట్లే చేస్తాం. ఇది మేము పండిస్తున్న రిష్ వెరైటీ టమాటో అయితే పూర్తిగా అయితే చూసిరు కదా, ఈ విధంగా అయితే ఉంది. కొద్దిగా అక్కడక్కడ కొన్ని తేడా చెట్లు కొద్దిగా డ్యామేజ్ అనిపిస్తున్నా అది వాతావరణ పరిస్థితులు, దాంతోపాటు హైబ్రిడ్ హైబ్రిడైజేషన్ చేసేటప్పుడు చెట్టులో డిఎన్ఏ మార్పుల వల్లనే మాత్రమే జరిగింది, కానీ మన పొలం స్వభావం కాదు అది. ఒకసారి నేను క్లియర్గా చెప్పేస్తా ఏ విధంగా పండిస్తున్నాం మేము. అరగలో మనం దున్నిన తర్వాత మంచిగా చూడండి, ఆ డ్రిప్పర్కి డ్రిప్పర్కి మధ్య కనీసం రెండు నుంచి రెండున్నర అడుగుల దూరం అయితే పెట్టుకున్నాం అనమాట. దాంతోపాటు డ్రిప్పర్ ఎక్కడైతే మనకు రెండు జానలు దాదాపుగా రెండు ఒక అడుగంత దూరం అయితే ఉంటుంది అనమాట. సో అంత దూరంలోనే ఎక్కడైతే వాటర్ డ్రాప్ కింద పడుతుందో అక్కడ మాత్రమే నాటినాం అనమాట. సో అదే గ్యాప్లో వేసుకున్నాం. దాదాపుగా మేము ఇది ముప్పై ఒకరు అయితే ఉంటుంది. ఇందులో మనకు కనీసం ఒక నాలుగున్నర నుంచి ఐదు వేల మొక్కలు అయితే ఈజీగా పడతాయి అనమాట. సో అంతే మొక్కలు మనం రిఫర్ చేస్తే సరిపోతుంది. అండ్ దాని తర్వాత మేము మెయిన్గా వేసుకుంది ఏంటంటే అడుగుకి కొద్దిగా బలం ఉండాలి. చెట్టులో ఆ చెట్టుకి అన్ని రకాల సారం కనిపించాలంటే, అన్ని రకాలుగా మంచిగా ఉండాలంటే ఆ ఎరువు అనేది చాలా ఇంపార్టెంట్. దేశీ ఆవు మన పశువుల పేడ ఏదైనా ఉన్నా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆవుతో పాటు గొర్రెలు, మేకలు వాటి పేడ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది కాకుండా మనకు అది లేకుంటే దాని తర్వాత మనం ప్రిఫర్ చేసేది కోడేరు అనమాట. సో కోడెరువు మా ఒక పంట అయితే అద్భుతంగా వస్తుంది. మేము కోడెరువు వేసినాం, ఇంతకుముందు ప్రతిసారి వేస్తుంది కానీ ఇప్పుడు అవైలబుల్ లేదు కాబట్టి కోడెరువు వేసినాం. సో దాని తర్వాత నాట్లు నాటం. ఒక వారం రోజుల తర్వాత చెట్టులో మార్పు కనిపిస్తుంది అనమాట. చెట్టు కూడా మనం నాటేటప్పుడు చాలా తక్కువ వయసు, ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి రోజులు, అవి మొలిచినప్పటి నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి రోజులు, కేవలం నాలుగు నుంచి ఆరు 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 ఆకులు ఉన్నప్పుడు మాత్రమే చిన్నగా ఉన్నప్పుడు ఇంత సైజు ఉంటుంది. అప్పుడు నాటేస్తే అద్భుతంగా ఉంటుంది, పంట మంచిగా వస్తుంది అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం మ్యాక్సిమం తెగులు కానీ అవి చాలా వరకు తగ్గుతాయి అనమాట. సో చెట్టుకు కావాల్సిన సాంద్రమైన బలం అనేది భూమి నుంచి అప్పుడు క్లియర్గా వస్తుంది. దాంతోపాటు చెట్టు ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అవి వేసిన తర్వాత వారం రోజుల తర్వాత మనం ఫస్ట్ ఎన్పీకే వేసినాం, twenty eight zero twenty eight Gromor అయితే వేసాం అనమాట. So first twenty eight Gromor వేయాలి. దాని తర్వాత పూత దశ చేసుకున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి వేస్తాం, అప్పుడు కూడా ట్వంటీ ఎయిట్ గ్రోమోర్. ఇప్పుడు మనం ఉన్న పంటకి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అనమాట. వేస్తే మెయిన్గా వచ్చే ప్రాబ్లం అయితే ఒకటి ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కాసిన కాయలు మంచి పెద్ద పెద్ద సైజు ఉన్న కాయలు ఎప్పుడైతే పండుతాయో ఎక్కువ రోజులు నిల్వ ఉంచడానికి అవకాశాలు ఉంటాయి అనమాట. సో దానిలో ఉన్న నత్రజని ఏదైతే ఉంటుందో అది మొత్తం మెత్తబరుస్తుంది అనమాట. సో అందుకే ఈ టైంలో మనం వేసుకుంటే ట్వంటీ గ్రోమోర్ వేసుకోవాలన్నమాట. ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ అవాయిడ్ చేసి ట్వంటీ గ్రోమోర్ వేసుకుంటే ఇప్పుడు ఏవైతే చెట్లు ఉన్నాయో సో అవి సాగిన కాడికి అక్కడనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు వస్తున్న పూత మొత్తం పూర్తిగా పిందె లేక మారి దాంతోపాటు పిందె కూడా మంచి సైజ్ వచ్చి మంచి కలర్ వచ్చి మంచిగా కాసే అవకాశాలు ఉంటాయి. అదే ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వేస్తే కాస్తాయి, బాగానే ఉంటాయి, కానీ చెట్టు ఇంకా పొడుగు పెరుగుతుంది కానీ మంచి కాయదనమాట. కాసినా కూడా అంత మంచి రాదు. పండే కాయలు పండ్లు ఏవైతే ఉంటాయో ఒకటి రెండు రోజులు మనం లేట్ అయితే మొత్తం మెత్తబడిపోతాయి, మార్కెట్లో రేటు కూడా తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇది మనం పండిస్తున్న రిచ్ వెరైటీ టొమాటో ఈ విధంగా ఉంది. మీరు కూడా పండిస్తున్నారా, ఏ విధంగా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో ఎలా ఉందో, దాంతోపాటు వీడియోపై మీకు ఏమైనా అభిప్రాయాలు ఉన్నాయా, లేకుంటే ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వదలుచుకున్నారా, లేకుంటే ఏమైనా మీకు సలహాలు కావాలంటే అది కూడా కామెంట్స్ బాక్స్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.